సిస్టర్స్, ఈ రోజు మనం చూసేది single colour combination mushroom silk variety చూపిస్తున్నాను. మష్రూమ్ సిల్క్ మెటీరియల్ అన్నమాట. క్వాంటిటీ ఇంత మాత్రమే కాదండి, ఇక్కడ మనం ఎంతైతే చూస్తున్నామో దీనికి మళ్ళీ డబల్ కూడా ఉంది. కాకపోతే మేము ఇక్కడ సెట్ చేయడానికి మనకి టైం సరిపోలేదు, వీడియోస్ ఎక్కువ ఉండడం వల్ల. చాలా బాగుంటుందండి మనకి material, soft and smooth material with Kanchi బోర్డర్స్లో వచ్చిందనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. Kanchi border big style big size స్టైల్లో తీసుకున్నారు. కింద బ్లాక్ కలర్ బోర్డర్ మీద, పైన వచ్చేసరికి చిన్న బోర్డరే వస్తుంది. అది నేను ఇక్కడ చూపిస్తాను మీకు. చిన్న బోర్డర్, పెద్ద బోర్డర్ అండ్ పళ్ళు చాలా మంచిగా ఇచ్చారు. నేను వేసుకునేటువంటి Jewellery కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ బ్లౌజ్ ఇచ్చేమా. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ టోటల్గా ఇలా వచ్చింది. బ్లాక్ కలర్లో వేసుకుంటే ఇలా ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకున్నటువంటి నెక్ సెట్ వచ్చేసి నాందాడ్ మోడల్ ఉంటుంది కదా అండి. నేను మీకు ఎప్పుడూ అంటూనే ఉంటాను, ఇలాంటి చిన్న చిన్న చైన్స్ వచ్చేసి మీకు నాంతాడు కూడా వేసుకోవచ్చు అని. ఇప్పుడు ఒక సెట్ చూపిస్తాను నేను మీకు. చూడండి ఎంత సింపుల్గా ఉందో నాన్తాడ్ మోడల్ కూడా. అలాగే ఇయర్ స్టడ్స్ కూడా ఇచ్చారు. సేమ్ నేను కూడా అవే పెట్టుకున్నాను. కోడ్ వచ్చేసి మనకి ఫార్టీ టూ, కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మోడల్ ఒకసారి చూసుకోండి, మనకి వేసుకున్న సూత్రాల గొలుసుతో పాటు కూడా చాలా బాగుంటుంది.